ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో గుడిలో దర్శనం అయ్యాక ఎందుకు కూర్చుంటారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. గుడిలో దైవ దర్శనం అయిన తర్వాత మనసు, శరీరం రెండూ ఉత్తేజం అవుతాయి. గుడి ప్రశాంతతకు మారుపేరు. దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపం, అహం, ఆవేశం, స్వార్థ చింతన కొంతసేపు దూరం అవుతాయి. గుడిలో విద్యుత్ అయస్కాంత శక్తి కేంద్రాల తరంగాల పరిధి ఎక్కువగా ఉండడం వల్ల మనకు కావాల్సినంత పాజిటివ్ ఎనర్జీ గుడిలో లభిస్తుంది. గుడిలో మూల విరాటును ప్రతిష్ఠ చేసే మూల స్థానంలో భూమి యొక్క అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మూల విరాట్ను ప్రతిష్ఠ చేసే ముందు భూమి లోపల మంత్రాలు రాసిన రాగి రేకులు ఉంచుతారు. ఈ రాగి రేకులు భూమిలో ఉండడం వల్ల మూల స్థానంలో కలిగే అయస్కాంత తరంగాల శక్తి రాగి రేకుల ద్వారా ప్రసారం అవుతుంది. గుడికి వచ్చే భక్తులకు ఆ శక్తి లభించి శరీరం ఉత్తేజం అవుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉండడానికి కూడా ఈ శక్తి కారణం అవుతుంది. అంతేకాకుండా దేవాలయాల్లో చేసిన యజ్ఞ యాగాది పుణ్య పూజాల ఫలం వల్ల మనసులో మాలిన్యం కరగడం మొదలవుతుంది అని ప్రతీతి. అలా కొంతసేపైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతామని, అందుకనే పెద్దలు దర్శనం అవ్వగానే కాసేపు గుడిలో కూర్చొని రావడం మంచిదని చెప్తూ ఉంటారు.